క్రీస్తులోడు మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, కోపచిత్తునితో సహవాసం చేయొద్దని. అతని కోపం ఎప్పుడు ఎలా మార్చబడిద్దో, ఆలోచన ఎప్పుడు మార్చబడిద్దో తెలియదు. కాబట్టి కోపచిత్తంతో సహవాసం చేయొద్దు. అలాగనే మూర్ఖుడితో కూడా సహవాసం చేయొద్దు. అలాగనే భక్తిహీనత భక్తిహీనుడు ఉంటాడు కదా, భక్తిహీనుడితో కూడా సహవాసం చేయకూడదు. ఎందుకంటే భక్తిహీనమైన వాళ్ళు వాళ్ళ మాటలు ఎలాగుంటాయంటే, ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు, చర్చికి వెళ్ళకపోయినా పర్వాలేదు, దేవుడికి తెలియదా మన భక్తి, దేవుడు చూడట్లేదా, దేవుడికి అంతా తెలుసు. ఇలాంటి వాళ్ళు లేకపోలేదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో దేవుడు ఉపవాసం ఉండి మరి రహస్యమందు నీ చూచి నీ తండ్రి చూసినట్లుగా ఉపవాసం ఉండి ఆ రోజు ఏ పని పెట్టుకోకుండా ఉపవాస ప్రార్థనలో ఉండండి, ప్రతిఫలం దేవుడు ఇస్తాడు అని చెప్తే చాలామంది ఏమంటారంటే, దేవుడికి తెలీదా, ఈ విషయంలో కూడా దేవుడికి తెలీదా, దేవుడు తెలుసు తెలీదా అని ఇడిగా ఫంక్షన్లకి చుట్టాలు వచ్చినప్పుడు ఖాళీ చేసుకుంటారు, అవసరం సెలవు పెట్టుకుంటారు. ఆ రోజు వాళ్ళని ఎంతో గొప్పగా చూస్తారు. కానీ దేవుడు ఏమంటున్నాడు, ఉపవాసం ఉన్న రోజు ప్రతిష్ఠితమైన దినంగా ఎంచి దేవుడు చూసే విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రతిఫలం ఇస్తారు అంటున్నాడు. చాలామంది ఉపవాసాలు ఉంటారు, ప్రతిఫలం చూడని ఉపవాసాలు ఉంటారు. ప్రార్థన చేస్తారు, భోజనం తినరు, కానీ వాళ్ళ పనులు. అలాగనే ఆ రోజు బూతులు మానరు, వ్యతిరేకమైన మాటలు మానరు, అలాగనే పని మానరు, తర్వాత టీవీ కూడా మానరు. కొంతమంది అయితే ఉపవాసం ఉండి వాళ్ళు దేవుడు చెప్పిన వాక్యం ప్రకారం కాకుండా ఇట్లా ఉపవాసం ఉంటారు, అప్పుడు ప్రతిఫలం చూడరు. కాబట్టి రహస్యమందు చూచు నీ తండ్రి నీ ప్రార్థన ఆలకించేటట్టుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, ఇటు రోజుల్లో సెలవులు పెట్టుకొని, ఇటు రోజుల్లో మరి ఫంక్షన్లు వచ్చినప్పుడు సెలవులు పెట్టుకొని ఆదివారం ఆరాధన రోజు డ్యూటీలు చేస్తుంటారు, పనులకి వెళ్తుంటారు ఆ రోజు. అదేమంటే అమ్మో మాకు జరగట్లేదు అంటారు.
దాన్ని బట్టి కూడా దేవుడు మరి క్రమం కానిది అక్రమం. ఒక్క పూట ఆదివారం ఒక్క పూట దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు ఆరు దినాలు కష్టపడమంటున్నాడు, ఏడో దినం విశ్రాంతి దినం, అది నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితమైన దినం. ఆ రోజు మరి ఉపవాసం ఉండి ఒక్క పూట నువ్వు సెలవు పెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు నువ్వెన్నో దినాల నుంచి వేచి ఉన్న నీ కార్యం దేవుడు సఫలం చేస్తాడు కదా. నీ ప్రార్థన ఆలకిస్తాడు కదా. నీ ప్రయత్నాలు దేవుడు మేలు చేస్తాడు కదా. అందుకని అపవాది తొందరగా ఆ వ్యక్తిని ఉపవాస ప్రార్థనలో ఉండేది. ఎందుకంటే ఉపవాస ప్రార్థన బలమైంది, ఆత్మకు బలమైంది. ఆత్మ బలంగా ఉంటే ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధిల్లిన ప్రకారం అన్ని విషయంలో కూడా సౌఖ్యంగా ఉంటావని దేవుడు చెప్పాడు. కాబట్టి దేవుని విషయాలు ఘనంగా ఎంచుకున్నప్పుడు నీ విషయాలు నువ్వు ఘనంగా ఉండేటట్టుగా దేవుడే చేస్తాడు. Praise the lord.